ఏదైనా మనకు మహాశివరాత్రి ఆ, వస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా నాగేశ్వర స్వామి దేవాలయం నందు శివరాత్రి వేడుకలు ప్రతి సంవత్సరం లాగే ఇంకా ఎక్కువగా అంగరంగ వైభవంగా జరిపించాలని ఒక తాత్కాలికంగా ఒక కమిటీ వేయడం జరిగింది. అందులో కమిటీ మెంబర్లు ముప్పాళ్ళ శ్రీహర్ శ్రీహర్ రెడ్డి, తాటిపత్రి ఆదినారాయణ రెడ్డి, చెన్నం శ్రీనివాసులు, పట్టుపల్లి రాజశేఖర్, నలజాం రాము, మాముడూరు శాంతి, మట్టిరెడ్డి సాయి కిరణ్. ఈ ఏడు మందిని మనము ఆ, సభ్యులుగా, కమిటీ సభ్యులుగా వేయడం జరిగింది.
లేచి నిలబడండి మీరు వేసిన వాళ్ళ పేర్లు. లాస్ట్లో పెట్టాలి.
అందరూ కమిటీలో ఉన్న మెంబర్స్ అందరూ కూడా ఒకరినొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ ఇరవై ఆరో తారీఖున నేను అసెంబ్లీ సెషన్స్ ఉండడం వల్ల నేను ఉండలేకపోవచ్చు. మిగిలిన నాయకులందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఆ, కలిసికట్టుగా పనిచేసి ఈసారి శివరాత్రి వేడుకలు మన సూళ్లూరుపేట ఆ, టౌన్లోని అంగరంగ వైభవంగా చేస్తారని, నేను లోటు లేని లోటు కూడా మీ అందరు కూడా కలిసి తీరుస్తారని ఆశిస్తూ, నమ్ముతూ సెలవు తీసుకుంటాను.